కడప జిల్లాలోని శ్రీ వీరభద్రస్వామి ఆలయ ఆస్తులపై వస్తున్న ఆరోపణలను ఆలయ ఈవో డివి రమణారెడ్డి ఖండించారు. దేవస్థానంలో డెబ్బై లక్షల అవినీతి జరిగిందని విశ్వ హిందూ పరిషత్ సభ్యులు అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఆలయం గురించి మాట్లాడేవారు ఎవరైనా నిజ నిజాలు తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు. భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా దేవుళ్లపై తప్పుడు పోస్టులు పెట్టవద్దన్నారు.
కొన్ని అలిగేషన్ చేసి ఇవన్నీ నిన్న అనగా ఇరవై ఏడు తారీఖు ఫేస్బుక్లో సదరు స్థలమునకు కర్ణాటక భక్తులు తొంభై రెండు రూములకు గాను ఎనభై తొమ్మిది మందే బుక్ చేసుకోవడం జరిగింది. ఆ రూముల్లో పది మంది తప్ప మిగతా వాళ్ళంతా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, యాభై వేలు, ముప్పై వేలు ఇట్లా అడ్వాన్సులు ఇచ్చిన దాంతోనే మనం వచ్చేసి రెండు కోట్ల డెబ్బై లక్షలు అని చెప్పేసి పిటిషన్ పెట్టడం జరిగింది. నోటీసు, షోకాజ్ నోటీస్ అని ఇచ్చాడు. అతనికి ఎటువంటి సంబంధం లేదు మాకు షోకాజ్ నోటీస్ ఇవ్వడానికి, మా డిపార్ట్మెంట్గానే కాదు వేరే ప్రైవేట్ వ్యక్తి అతను. ఇలా చేసి దేవస్థానానికి వచ్చే భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ ఇట్లా చేస్తున్నాడు అతను, బెదిరించుకుంటా అందరినీ. రెండోది మాకు వచ్చిండేది తొంభై ఒక్క లక్ష కాంట్రాక్టర్ గిరిధర్ రెడ్డి అకౌంట్లో పడింది. అతను కొన్ని అనివార్య కారణాల వల్ల అతను సదరు పని విరమించుకొనగా ఇది ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళగా కలెక్టర్ గారు వెంటనే ఇది డోనర్ స్కీమ్ కాబట్టి చైర్మన్ అకౌంట్లో ఓపెన్ చేసేసి ఆమె ద్వారా సదరు నిర్మాణం చేపట్టేసి దేవస్థానానికి హ్యాండ్ అవుట్ చేసేట్టుగా చెప్పడం జరిగింది. తదనంతరమే ఆమె అకౌంట్లోకి కోటి యాభై ఐదు లక్షలు ఆమె అకౌంట్లోకి పోయింది. తొంభై లక్షలు టోటల్ వచ్చి రెండు కోట్ల నలభై ఐదు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు మాత్రమే బ్యాంకీ స్టేట్మెంట్లు కానీ రికార్డు ప్రకారం కానీ ఎట్లా తీసుకున్నా రెండు కోట్ల నలభై ఐదు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు రావడం జరిగింది. గ్రౌండ్ జీపీఎస్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫోర్త్ ఫ్లోర్ వరకు ఇప్పటి వరకు జరిగిన మా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు వాళ్ళు.